ఎగువ నుంచి వస్తున్న ప్రవాహంతో గోదావరి ఉగ్రరూపం దాల్చింది. భద్రాచలం వద్ద నీటిమట్టం 47.1 అడుగులకు చేరగా ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. లోతట్టు ప్రాంత ప్రజలను అధికార యంత్రాంగం అప్రమత్తం చేసింది. భద్రాచలం వద్ద వరద ప్రవాహానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నయోమి, భద్రాచలం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. నిన్న సాయంత్రం మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. అప్పటి నుంచి కూడా దాదాపు 5 నుంచి 6 అడుగుల మేర భద్రాచలం వద్ద వరద ప్రవాహం వచ్చి చేరుతుండటంతో దీని భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్స్తుందని చెప్పాలి. ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వచ్చి చేరుతున్న వరద ప్రవాహంతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దాదాపు 5 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద ప్రవాహం వచ్చి చేరుతుండటంతో భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చి ప్రవహిస్తుంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలన్నింటినీ కూడా అధికార యంత్రాంగం అప్రమత్తం చేసిన పరిస్థితి ఉంది. ఆ చర్ల, దుమ్ముగూడెం మండలాలు ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతాల మండలాలైన ఈ రెండు మండలాల్లో కొంత ఇప్పటికే జనజీవనం స్తంభించిన పరిస్థితి ఉంది. ఏజెన్సీ ప్రాంతాల నుంచి పూర్తిగా ఆ రెండు మండలాలకు కూడా బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయిన పరిస్థితి ఉంది. ఎగువ ప్రాంతాల నుంచి దాదాపు నిన్న సాయంత్రం మొదటి ప్రమాద హెచ్చరికను భద్రాచలం వద్ద జారీ చేశారు. అదేవిధంగా 48 అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ కాబోతుంది. ఇప్పటికీ 47.30 అడుగులు ఉదయం 9 గంటల వరకు సిడబ్ల్యూసి అధికారులు విడుదల చేసిన ఆ ప్రకారం 47.30 అడుగుల నీటి మట్టం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్స్తుంది. ఎగువ దాదాపు ఇక్కడ అధికార యంత్రాంగం చెప్తున్న వివరాల ప్రకారం కిందికి దాదాపు 11,11,861 క్యూసెక్కుల నీరును దిగువ గోదావరికి భద్రాచలం నుంచి విడుదలవుతున్న పరిస్థితి ఉంది. దీంతో ప్రస్తుతం భద్రాచలం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక అయితే కొనసాగుతుంది. ఇక ఈ మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో కొన్ని లోతట్టు ప్రాంతాలు ఇప్పటికే జలమయ్యాయి. ప్రధానంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చర్ల, దుమ్ముగూడెం మండలాలు రెండు మండలాలకు సంబంధించి దాదాపు పదుల సంఖ్యలో గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయిన పరిస్థితి ఉంది. ఈ గోదావరి వరద ప్రవాహం, అదేవిధంగా భారీ వరదల నేపథ్యంలో రెండు మండలాల్లోని ఏజెన్సీ ప్రాంతాలు పూర్తిగా కొంత అతలాకుతలమవుతున్న పరిస్థితి కూడా ఉంది. రెండు మండలాల్లో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రధానంగా చర్ల మండలం లోని చర్ల గుంపల్లి మధ్య గల ఈతవాగు పొంగడంతో దాదాపు 5-6 గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి ఉంది. ప్రధాన రహదారిపైన భారీగా వరద ప్రవాహం చేరడంతో రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయాయి. అటు నుంచి చర్ల మండల కేంద్రానికి దాదాపు 8 నుంచి 10 గ్రామాలకు సంబంధించి రాకపోకలు కూడా నిలిచిపోయిన పరిస్థితి ఉంది. ఏజెన్సీ ప్రాంతాలైన చర్ల మండలంతో పూర్తిగా బాహ్య ప్రపంచంతో సంబంధాలు కూడా తెగిపోయిన పరిస్థితి. అదేవిధంగా దుమ్ముగూడెం మండలంలోని గుబ్బలమంగి వాగు పొంగి పొర్లుతుంది. అక్కడ 6 గ్రామాలకు దాదాపు రాకపోకలు నిలిచిపోయినాయి. అదేవిధంగా భారీ వరదల నేపథ్యంలో ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో ఆళ్లపల్లి, గుండాల మండలాల్లోని కూడా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. గుండాల, ఆళ్లపల్లి రెండు మండలాలు కూడా ఆ ఏజెన్సీ ప్రాంతాలుగా ఉన్నాయి. ఈ రెండు మండలాల్లోని రెండు వాగులు కిన్నెరసాని కావచ్చు, జల్లేరు వాగులు, అదేవిధంగా ఈ వాగులు పొంగి పొర్లడంతో దాదాపు 8 నుంచి 10 గ్రామాలకు సంబంధించి రాకపోకలు తెగిపోయిన పరిస్థితి. అదేవిధంగా భారీ వరదలు, గోదావరి వరద కూడా పోటెత్తడంతో గోదావరికి ఆనుకొని ఉన్న అశ్వాపురం మండలంలోని ఆ వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. దాదాపు 15 గ్రామాలకు కూడా అశ్వాపురం మండల కేంద్రానికి రాకపోకలు తెగిపోయిన పరిస్థితి ఉంది. అదేవిధంగా గోదావరి వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతుండటంతో అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమై అటు లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేసింది. అదేవిధంగా అన్ని శాఖల అధికార యంత్రాంగం కూడా రంగంలోకి దిగి ముంపు ప్రాంతాల వాసుల్ని పునరావాస కేంద్రాలకు తరలించేందుకు సమాయత్తమవుతున్నారు. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, అదేవిధంగా ఎస్పీ రోహిత్ రాజ్ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ముంపు బాధితుల్ని, ముంపు ప్రాంతాల ప్రజల్ని కూడా అప్రమత్తం చేసే పనిలో అధికార యంత్రాంగం నిమగ్నమైంది. అదేవిధంగా గోదావరి వరదల నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్లో కూడా 3 చోట్ల మొత్తం కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్లో, అదేవిధంగా కొత్తగూడెం భద్రాచలం సబ్ కలెక్టర్ కార్యాలయం, అదేవిధంగా ఐటీడీఏ కార్యాలయం, ఈ 3 చోట్ల కూడా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు, పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే దాదాపు 47.30 అడుగులు దాటి గోదావరి ప్రవహిస్తున్న నేపథ్యంలో 48 అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేస్తారు. ఈ నేపథ్యంలో రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన అధికార యంత్రాంగం చర్యలు తీసుకుంటుంది. ఇక ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ముంపు ప్రాంతాల ప్రజలను ఇప్పటికే అప్రమత్తం చేశారు. ఆ లోతట్టు ప్రాంతాలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి అధికార యంత్రాంగం చెప్తున్న నేపథ్యంలో కొంత ఏజెన్సీ ప్రాంతం అయితే కొంత అతలాకుతలమవుతున్న పరిస్థితి. ప్రధానంగా ఈ ప్రభావం చర్ల, దుమ్ముగూడెం మండలాలపై ప్రధానంగా పడింది. రెండో ప్రమాద హెచ్చరిక దాటితే కనుక భద్రాచలం పరిసర ప్రాంతాల్లోని కొన్ని కాలనీలు కావచ్చు, కొన్ని ఆ ప్రాంతాలు కూడా ముంపునకు గురయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా భారీగా వరద ప్రభావం పోటెత్తడంతో భద్రాచలం నుంచి విలీన ఆ మండలాలు మొత్తం కూడా రాకపోకలు తెగిపోయిన పరిస్థితి ఉంది. భద్రాచలం నుంచి విలీన మండలాలు కావచ్చు, అటు ఛత్తీస్గఢ్ కానీ వెళ్ళే పరిస్థితి లేని ఎంత పరిస్థితి నెలకొంది. రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తే ఎలా అప్రమత్తం అవ్వాలి, ముంపు ప్రాంతాల ప్రజల్ని ఎట్లా సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్న అంశంపైన కూడా అధికార యంత్రాంగం పూర్తిస్థాయిలో దృష్టి సారించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే భద్రాచలం వద్ద గోదావరి మహోగ్ర రూపాన్ని దాల్స్తుందని చెప్పాలి. మరి కాసేపట్లో కూడా రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. Over to studio.